ఇరవై ఐదు మంది రైతులలో మనకి సీనియారిటీ ప్రకారం ఒక పది మంది రైతులు ఉన్నారు. ఆ రైతులలో మనం రెడ్డి గారిని మనం ఇప్పుడు అడుగుతాం జరుగుతుంది.
ముప్పై ఏళ్ళ నుంచి పాతిక ముప్పై ఏళ్ళ నుంచి
రెడ్డి గారు, మీరు ఇప్పుడు వరకు చూసిన తోటలు అంటే మీరు చాలా రోజుల నుండి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని ఎకరాల వ్యవసాయం మిర్చి చేస్తున్నారు?
మేము మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు వేస్తామండి.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి వేస్తున్నారు?
ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరాలు మంచి చేస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుండి వేస్తున్నారు కదా. మీరు దగ్గర ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎన్ని ఫీల్డ్స్ చూస్తుంటారు?
ఇప్పుడు ఓ పది దాకా చూసినామండి.
పది ఫీల్డ్స్ చూశారు కదా.
చూసిన
పది ఫీల్డ్లలో మీకు ఏ ఫీల్డ్ నచ్చింది?
ఇది బాగానే ఉందండి, మంచిగా ఉంది. ఇది దగ్గర దగ్గర కాపు కొద్దిగా మంచిగా కాసిందని.
మీరు ఎన్ని కిలోమీటర్ల నుండి వచ్చారు ఈ ఫీల్డ్ చూడటానికి?
ఇప్పుడు ఇక్కడికి రెండు వందల కిలోమీటర్లు ఉండదండి.
రెండు వందల కిలోమీటర్ల నుండి చూ చూడటానికి వచ్చారు కదా. మీరు ఇక్కడికి వచ్చినందుకు, ఈ ఫీల్డ్ చూసినందుకు మీకు ఏమనిపిస్తుంది?
మంచిగా ఉందంటే అనిపిస్తుందండి, బాగుంది. చేను అయితే మంచిగా ఉంది. నల్లి కూడా ఆగింది, అసలు చేను మెత్తదనం బాగుంది, పూత పూత పడుతుంది, ఈ ఇగుర్లు కూడా మంచిగా మెత్తగా వస్తున్నాయి.
మెత్తగా వస్తున్నాయి. మీరు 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 చూడొచ్చండి రెడ్డి గారు, మేము కంపెనీ ద్వారా చెప్తున్నామని కాదు కానీ కింద ఏ సైజ్ అయితే వచ్చిందో, కింద మీకు ఈ కలర్ ఏ సైజ్ వచ్చిందో పై వరకు కూడా అదే సైజ్ వచ్చిందా?
సైజు కూడా బాగుంది, ఆపడుతుందండి. కింద అంతే ఉంది, పైన అంతే ఉంది. వచ్చిందండి, అదే అదే సైజు వచ్చింది.
మీరు అందరూ కూడా చూడండి, ఇది తోట అంతా కూడా కమ్ముకొని పోయింది.
పోయింది,
ఇది అందరు రైతులు కలికి వన్ ఎయిట్ వన్ ఎయిట్ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.